Audio Jungle.
Nellore జిల్లా సైదాపురం మండలం మొలకలపూండ్ల గ్రామం పరిధిలోని సర్వే నంబర్ 502B 11 ఎకరాల 17 సెంట్ల పట్టా స్థానికులైనటువంటి కర్లపూడి వాణి వైఫ్ ఆఫ్ హరిప్రసాద్కు రిజిస్టర్ అయినటువంటి భూమిని టి ప్రవీణ్ కుమార్ సైదాపురం ఎంఆర్ఓగా ఉన్న సమయంలో కొంతమంది మీద ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండా వారసత్వం ఉన్నట్లు వెబ్ ల్యాండ్లో ఆడంగల్లో చూపడంతో తెలుసుకున్న కర్లపూడి హరిప్రసాద్ తనకు న్యాయం చేయమని రెవెన్యూ కోర్టు ఆశ్రయించగా సంబంధిత హైకోర్టు వారు జారీ చేసిన ఉత్తర్వులు అనుసరించి పూర్వపు స్థితిని కొనసాగించవలసిందిగా కోర్టు ఇంటర్మీడియట్ ఆర్డర్ ఇచ్చి కోర్టు ఉత్తర్వులు అధిగమించిన వారిపై పోలీసు సాయంతో చర్య తీసుకోవాల్సిందిగా సైదాపురం తహసీల్దార్కు ఉత్తర్వులు జారీ చేశారు. సదరు విషయమై కోర్టు ఆర్డర్ను హరిప్రసాద్ సైదాపురం ఎంఆర్ఓ వారికి ఆర్డర్ కాపీని ఇచ్చి సదరు విషయంలో మాకు తగు న్యాయం జరిపించాలని వినతి పత్రం అందజేశారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కర్లపూడి హరిప్రసాద్, నెల్లూరు. ఇక్కడ స్థానికంగా 2013 సైదాపురం మండలం మొలకలపొండ్ల పంచాయతీకి సంబంధించి సర్వే నంబర్ 502Bని 2023లో అన్ని రిజిస్టర్ హక్కు పత్రాలు పరిశీలించి లీగల్ ఒపీనియన్ తీసుకొని కొనుగోలు చేశాము. అప్పటి నుంచి పొజిషన్లో ఉండి పాస్బుక్లు అన్నీ పొంది ఉన్నాము. కానీ 2024 8వ నెల అప్పటి తహసీల్దార్ అయినటువంటి ఈ ప్రవీణ్ కుమార్ గారు, ఆయన స్థానికంగా ఉండే వరికూటి శంకరయ్య, నక్కినబోయిన వెంకటేశ్వర్లు, మల్లారపు చిన్న పెంచలయ్య వీళ్ళ పేరు మీద అక్రమంగా ఎటువంటి రిజిస్టర్ పత్రాలు లేకుండా ఒక్కొక్కరికి 2 ఎకరాలు చొప్పున మాకు సంబంధించిన భూమిని కట్ చేసి వాళ్ళకి ఎటువంటి సర్వే రిపోర్ట్లు కానీ డాక్యుమెంట్స్ కానీ లేకుండా వెబ్ల్యాండ్లో సబ్ డివిజన్ చేసి ఎంటర్ చేశారు. దీన్ని గమనించి పరిశీలించిన మేము ఆ రోజు పీజీఆర్ఎస్ కింద తహసీల్దార్ గారు కానీ కలెక్టర్ గారికి వీళ్ళందరికీ వినతి పత్రాలు సమర్పించి న్యాయం చేయమని తిరుగుతూ ఉన్నాను. ఇది తెలుసుకున్న ఆ స్థానికంగా ఉండే ఆ ముగ్గురు నక్కినపోయిన వెంకటేశ్వర్లు మిగతా వాళ్ళు పొలంలోకి అక్రమంగా ప్రవేశించి ఒకసారి ఇది పరిశీలించండి.
మీరు ఎందుకు మాట్లాడాల్సిన ఎందుకు? నా పొలం గురించి మీరు గందరగోళం తీసుకో. నా పొలంకి వచ్చి మీరు ఎందుకు అరుస్తున్నారు? మీ కాడ ఏమైనా డాక్యుమెంట్లు ఉంటే ఎంఆర్ఓ కాడికి రండి, పోలీస్ స్టేషన్ కాడికి రండి. నా పొలంకి వచ్చి ఎట్టుకుంటున్నారు? నాకు రావాలి కదా. నేను రౌడీ, ఇది నాదని చెప్తున్నా.
ఈ విధంగా నా పొలంలో అక్రమంగా ప్రవేశించి హద్దులు ఏర్పరచుకొని ఈ విధంగా చొరబడుతుంటే నన్ను అడ్డుకొని వెళ్ళి స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఇది ఆగస్టు 19వ తేదీ జరిగింది. ఆగస్టు 24వ తేదీ రాత్రి రాత్రి వినాయక చవితి ముందు రోజు ఆ ఫెన్సింగ్కి సంబంధించిన అన్ని మెటీరియల్ అని తొలుకొని నైట్ నైటే ఆక్యుపై చేశారు. ఈ ఆక్యుపై చేసిన విషయమై అందరు అధికారుల దృష్టికి తీసుకెళ్లాను. ఆ రోజు ఆర్డీఓ గారికి ఆర్ఓఆర్ కింద ఆ రెవెన్యూ కోర్టులో యాక్సెప్ట్ చేసి వాళ్ళకి 27వ తేదీ 9వ నెల అందరికీ నోటీసులు సర్వ్ చేసింది. మాకు ఆ ముగ్గురికి, తహసీల్దార్ వారికి దీనికి సంబంధించిన నివేదిక ఇవ్వమని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఆ రెవెన్యూ కోర్టులో మాకు అనుకూలంగా వాళ్ళకు సంబంధించి ఎటువంటి హామీ పత్రాలు, హక్కు పత్రాలు లేకుండా తప్పుగా నమోదు చేశారని దీని మీద వాళ్ళ పాస్బుక్ రద్దు చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీద పోలీసు చర్యలు తీసుకోమని స్థానికంగా ఉండే సైదాపురం తహసీల్దార్ వారికి ఉత్తర్వులు ఇచ్చారు. ఈ ఉత్తర్వులను అమలు చేయమని చెప్పి కోరడానికే ఈరోజు సైదాపురం తహసీల్దార్ని గారిని కలవటం జరిగింది. ఈ ఉత్తర్వులు కూడా ఆమెకు అందజేయటం జరిగింది. తహసీల్దార్ గారికి ఆర్డీఓ గారి ఆర్డర్ కాపీ ఇచ్చి దీన్ని అమలు చేయమని చెప్పేసి కోరగా పరిశీలించి త్వరలోనే పై సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.